Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో నాగరాజు వ్యవసాయ క్షేత్రంలో మంగళవారం సాయంత్రం 4 గంటల 10 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత వరి నాట్లు వేసి కూలీలకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లను రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత టీడీపీ నేతలతో కలిసి ఎన్టీఆర్ భరోసా పింఛన్ లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని, నేడు ఎన్టీఆర్ భరోసా పింఛన్ను కూడా లబ్ధిదారులు ఎక్కడ ఉన్నా వారి వద్దకే వెళ్ళి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేస్తున్నామని, రామగిరి మండల కేంద్రంలో నాగరాజు వ్యవసాయ క్షేత్రంలో పింఛన్ లబ్ధిదారులకు పింఛన్లను అందజేస్తున్నామని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. అనంతరం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత స్థానికంగా ఉన్న కూలీలతో కలిసి నాగరాజు వ్యవసాయ క్షేత్రంలో వరి నాట్లను కూడా వేయడం జరిగింది. అదేవిధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మంగళవారం సాయంత్రం 7 గంటల 10 నిమిషాల సమయంలో కనగానపల్లి మండలంలో జనవరి 10న వైకుంఠ ఏకాదశి పండుగకు సంబంధించిన కరపత్రాలను ఎమ్మెల్యే పరిటాల సునీత ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, కనగానపల్లి మండలంలో జనవరి 10న దేవాలయం నందు వైకుంఠ ఏకాదశి సందర్భంగా సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించడం జరిగిందని, రానున్న రోజుల్లో ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందజేస్తానని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కనగానపల్లి మండలానికి సంబంధించిన ఎంపీటీసీ భాస్కర్, మాజీ సర్పంచ్ సరిపుటి బాలయ్య, చల్లా బాలకృష్ణ, పసుపుల వెంకటేశ్లు, దేవాలయ కమిటీ సభ్యులు వీరనారాయణ, ఇతర భక్తులంతా కూడా పాల్గొన్నారు.